హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది ఒక 10 ఇయర్స్ పాపకి టాప్ ఎలా కుట్టాలో నేను కొంచెం ఈజీ మెథడ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇది కాటన్ అండి క్లాత్. వేరే డ్రెస్లో మీ పీస్ మిగిలింటే మా పాపకి ఇలా టాప్ కుడదామని అనుకొని ఈరోజు కుదిరింది. సో ఇలా మెజర్మెంట్ వేసుకున్నాను. ఇలాగ 4 ఫోల్డింగ్, అలాగా 4 మడతలు వచ్చేలాగా వేసేసుకొని, ఇలాగ మనకు ఆది ఉంటుంది కదా, ఆ విధంగా ఆది దాంతో ఇలా గీతలు గీసేసుకోవాలి. ఇది చంక భాగము, అలాగే నెక్ భాగము అన్నీ ఇలాగా మనకి మెజర్మెంట్ ప్రకారం వేసేసుకొని ముందు చంక భాగం ఇలా తీసేసుకుంటున్నాను. చూడండి, చాలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో అంతా కుట్టేశాను నేను. సో ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకుని చాలా ఈజీగా మనకు టేప్తో కూడా పని లేకుండా సింపుల్గా ఇలా వేసేసుకున్నాను. ఇది ఒక 1 మీటర్ 1.5 మీటర్ ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేశాను నేను. చాలా బాగా వచ్చింది టాపు. సో ఈ విధంగా మీరు కూడా ఈ వీడియో చూస్తైనా ట్రై చేయొచ్చు. మనకి ఇలాగ కటింగ్ నీట్గా ఉంటే స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. చూసారు కదా, ఈ విధంగా కింద అంచు దగ్గర ఇలా కొంచెం కరువు తీసుకోవాలన్నమాట, కొంచెం అలాగా. సో టాప్ ఇవి ఫ్రంట్ పార్టు, అలాగే బ్యాక్ పార్టు రెడీ అయిపోయినాయి. ఇవి హ్యాండ్స్ చూసారు, క్లాత్ సరిపోలేదు, ఈ క్లాత్తోనే అడ్జస్ట్ చేస్తూ కుడుతున్నాను. సింపుల్గా కొంచెం అలాగా బొంగొచ్చే మాదిరిగా చేస్తున్నాను. చాలా ఈజీగా మీరు కూడా కుట్టేసుకోవచ్చు. ఒక రామరిగ్గా పెట్టాను అనమాట ఇది. అలాగే హ్యాండ్స్ భాగానికి డ్రా చేసేసుకోవాలి. ఇలా డౌన్ నేను కొంచెం కుచ్చు పెడుతున్నా, ప్రిల్స్ పెడుతున్నాను కాబట్టి డౌన్ కొంచెం ఎక్కువ తీసుకోలేదు. సో ఈ విధంగా సరిపోతుంది. ఒక సింపుల్గా 4-5 వచ్చేలాగా ప్రిల్స్. సో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా లోతు కూడా పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదండి, హ్యాండ్స్కి సరిపోతుంది. ఇది కొంచెం అలాగా ఒక పావించి తీసుకుంటే సరిపోతుంది. చూసారు, హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇలా కొంచెం అలాగా ఒక 4-5 వస్తాయండి ప్రిల్స్. చాలా బాగుంటుంది కాటన్ డ్రెస్ సమ్మర్కి. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ నేను రౌండ్దే పెట్టేస్తున్నాను. సో మనం కుట్టిన తర్వాత కొంచెం కింద దిగుతుంది, అందుకే డ్రా కన్నా కొంచెం పైకే కట్ చేసుకున్నాను. పిల్లలకి కాబట్టి అంత డీప్ నెక్ అవసరం లేదు. సో ఈ విధంగా అనమాట రౌండ్గా కట్ చేసుకొని ఇది ఫ్రంట్ అనమాట. స్క్వేర్ పెట్టేస్తున్నాను, పెద్ద డిజైన్ ఏం పెట్టట్లేదు, సింపుల్గా త్వరగా కుట్టేద్దామనే ఉద్దేశంతో ఇలాగ సింపుల్గా డ్రా చేసుకున్నాను.
సో ఈ విధంగా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలంటే ట్రై చేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. సో మా బాబుకి యూనిఫామ్స్ కానీ ఇలాంటివన్నీ నేనే కుట్టేస్తూ ఉంటాను. స్క్వేర్ అండి ఇది చాలా బాగా వచ్చింది కదా కటింగ్. సో అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను, చూసేయండి.